ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ జన విజ్ఞాన పేదిక సంయుక్త ఆధ్వర్యంలో పిఠాపురంలోని విద్యార్థులకు అవగాహన సదస్సు ర్యాలీలు నిర్వహించారు ఈ సందర్భంగా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ నాయకులు డాక్టర్ ఎన్ సూర్యనారాయణ పిఠాపురం మహారాజా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కేశవరావు జన విజ్ఞాన వేదిక నాయకుడు వడిసటి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ దేశ సంపదల్ని మన ప్రాణాలను విచ్ఛిన్నం చేసే మద్యం మాదక ద్రవ్యాల పట్ల యువత వ్యామోహం చెందక వాటిని రూపుమాపే దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు ముందుగా స్థానిక ఆర్ఆర్ బిహెచ్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మద్యం మాదక ద్రవ్యాల వలన కలిగే అనర్థాలపై విద్యార్థి విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమంలో కరణం శ్రీనివాస్ పిల్లి శ్రీను కె అప్పారావు సిహెచ్ పావని కాశీ విశ్వనాథ్ బుల్లి బుల్లిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు డ్రగ్స్ ని సారా అని బ్రాండీ అని మేము వ్యతిరేకిస్తున్నాం ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం విడిగా మద్యాన్ని అందుబాటులో తీసుకురావద్దు యువతరానికి అందుబాటులో తీసుకురావద్దు మీరు నాణ్యమైన విద్యని అందుబాటులో తీసుకురా తీసుకురండి మీరు నాణ్యమైన వైద్యాన్ని అందుబాటులో తీసుకురండి ఇరవై నాలుగు గంటలు ఎక్కడ పడితే అక్కడ మీరు జీవోలో ఇచ్చినటువంటి టైమింగ్స్ ని వాట్సాప్కి పాటించండి జీవోలో ఏ టైమింగ్స్ ఇచ్చే టైమింగ్ స్ట్రిక్ట్ గా అమలు జరపండిగా మద్యాన్ని అమ్మొద్దని మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది మద్యపాన వ్యతిరేక కమిటీ వారి ఆధ్వర్యంలో అలాగే సహృదయ మండలి వారి ఆధ్వర్యంలో జన్విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో మేము మా కళాశాలలో మద్య మద్యపాన మరియు మత్ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినాన్ని చాలా గ్రాండ్గా జరుపు జరుపుకుంటున్నామండి అండి ఇన్సిడెంటల్లీ ఐ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ టుడే ట్వంటీ సిక్స్ జూన్ ఇది యాంటీ డ్రగ్ వరల్డ్ యాంటీ డ్రగ్ ఎడిక్షన్ డే ఇట్ ఆల్సో మై బర్త్ డే ఐమ్ ఐమ్ హ్యాపీ ఐఎమ్ సో హ్యాపీ టు అనౌస్ టు యూ నోబడి అనౌసింగ్ దిస్ ఈస్ మై బర్త్డే ఆల్సో ఐఎమ్ ఐ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ మేము మత్తు బాణ్యాలకి మధ్యానికి వ్యతిరేకంగా మీకు తెలుసు శివరాత్రి తీర్థంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళం మా పిల్లలని చదువులోనే కాకుండా సామాజిక చైతన్యంలో సామాజిక సేవ చేయడంలో కూడా సమాజానికి ఉపయోగపడంలో కూడా ముందున్నారని నేను ప్రోత్సహిస్తూ తమంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాను మా పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేశారు మన ఈ పెద్దలందరూ కూడా వచ్చి కార్యక్రమాన్ని ముందుకు నడిపించి వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రపంచం అంతా కూడా ఇప్పుడు బత్తు పానీయాలు కళ్ళు సారా రమ్ము జిన్ను వేరేదైతేనేమి ప్రాణాలను హరించు దాని మీద గేమ్ కూడా రాశాను నేను ఒకటి మద్యపానం మానుదామురా తమ్ముడు మంచిగా జీవించుదామురా మద్యపాన మత్తులను చీకటి తప్పులను చేసి ఎయిడ్స్ వ్యాధి వాటి బారిన పడి మరణించిన వారందరూ మద్యపాన వ్యతిరేక దినోత్సవం సందర్భంలో ఈ మద్యపానానికి వ్యతిరేకంగా కాకుండా అనేక రకాలుగా ఆర్ఆర్బి హెచ్ స్కూలు ప్రతినిధి బృందం టీచర్లు పిల్లలు అందరూ కూడా ఈ మద్యపాన వ్యతిరేకానికి మద్దతుగా వాళ్ళు సమీకరణలు చాలా మాకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి అదేవిధంగా మద్యపానానికి అలవాటు పడ్డానికి ఉండే వ్యవహారికం ఏంటంటే విద్య వైద్యం ఆ నీడ సదుపాయాలన్నీ ఎక్కువ మందికి అందుబాటులో ఉంచితే కనుక ఈ మద్యపానానికి అలవాటు పడేవాళ్ళు చాలామంది తగ్గుతారని నా అభిప్రాయం వాళ్ళకి ఆ వనరులు ఎప్పుడైతే కలిగించామో వీళ్ళు బాధలు ఎలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ప్రధానంగా మా సూర్యనారాయణ చెప్పి ఉన్నారు అదేవిధంగా మీరు ఏ నిబంధనలతో అధికారంలోకి వచ్చారో ఆ నిబంధనలు చక్కగా పాటించి ప్రజలందరికీ బాగా వెనకబడే వాళ్ళు నూటికి ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నారు వాళ్ళందరూ అవసరాలు గుర్తించి తగ విధమైన బాధ్యతలు స్వీకరిస్తారని ప్రభుత్వం ఆ దిశగా నా కోరిక థ్యాంక్ యూ